టెన్త్ చాప్టర్ మీకు వ్యాస రచనలో భాషా ప్రయోగాలు అనే లెసన్ అనేది ఉంటుంది. అంటే వ్యాస రచన చేసేటప్పుడు భాష అనేది ఎలా ముఖ్యం అనేది ఈ లెసన్లో చెప్తాను. సో ఇన్ డీటెయిల్డ్గా చెప్పడం కన్నా బ్రీఫ్గా చెప్పేస్తాను. ఏంటి అంటే ఇప్పుడు నువ్వు ఒక ఎస్సే రాస్తున్నావు అంటే ఎన్ని పద్ధతులు, ఎన్ని ఇంతకుముందు లెసన్స్ ఏవి నేర్చుకున్నా కూడా అన్నీ యూజ్ చేసినా కూడా భాష అనేది కంపల్సరీ. ఇప్పుడు నాకు తెలుగు అర్థమవుతుంది, నువ్వు ఎస్సే ఇంగ్లీష్లో రాసినావు, నాకు అర్థమవుతుందా? అర్థం కాదు. నువ్వు రాసి కూడా వేస్టే. అంటే భాష అనేది అంత ఇంపార్టెంట్. ఇప్పుడు నువ్వు తెలంగాణలో ఉంటున్నావు అనుకో, తెలంగాణలో చాలామందికి తెలుగునే వస్తుంది, కన్నడ రాదు, తమిళ్ రాదు. సో నువ్వు తమిళ్లో రాసినావు అనుకో ఉపయోగం ఉండదు. సో ఏ ప్రాంతంలో ఏ భాష ఇంపార్టెంటో ఆ భాషలో కూడా తెలంగాణ భాషన ఆంధ్ర భాష అనేది కూడా చూసుకుంటూ ఎక్కువ దేని మీద ఇంపార్టెంటో దాని మీద రాయడంనే భాష ప్రయోగాలు అంటాం. అంటే టాపిక్ ఎంత మంచిగా ఉన్నా కూడా నువ్వు ఎంత మంచిగా రాసినా కూడా అర్థం కాకపోతే ఎందుకు, వేస్ట్ ఆఫ్ టైం కదా. సో దాన్ని భాష రచనలో భాషా ప్రయోగాలు అని అంటాం. అంటే దీంట్లో ఆరంభ దశ, ఆధునిక దశ అనేది రెండు దశలు ఉంటాయి. సో ఈ ఆరంభ దశ, ఆధునిక దశ అంటే ఏంటంటే ఆరంభ దశలో భాష ప్రయోగాలు అనేది చాలా ఇంపార్టెంట్, ఓకేనా. కొత్త పదాలను సృష్టించుకుంటారు సరళంగా, అంటే అందరికీ అర్థమయ్యేటట్టుగా ఉంటుంది. ఈ ఎస్సే అనేది టెక్నికల్ వర్డ్స్ ఉండదు ఎప్పుడైనా. మరి ఇప్పుడు నేను మీతో ఎలా మాట్లాడుతున్నానో అలాగే ఉంటుంది. అంటే నార్మల్గా మనం ఎలా మాట్లాడుకుంటామో అలాగే ఉంటుంది, ఓకేనా. సో ఈ భాష అనేది ఇంపార్టెంట్. సో టెక్నికల్గా ఇప్పుడు పద్యం పాట లెసన్స్ ఏంటి అని అంటే అర్థమవుతాయా అంటే అర్థం కావు, ఎందుకంటే అందులో కొంచెం టెక్నికల్ వర్డ్స్ ఉన్నాయి, ప్యూర్ తెలుగు అనేది ఉంది. ఇప్పుడు ఈ వ్యాసంలో మనకి ఏది మన డే టు డే యాక్టివిటీస్లో ఎలా మాట్లాడుకుంటామో అలా కూడా ఈ యొక్క వ్యాసం అనేది రాసేయొచ్చు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ లెసన్లో ఇంత గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో ఇది ఏమని రాయను అంటే ఎగ్జామ్లో వ్యాస ప్ర భాషా ప్రయోగాల గురించి రాయండి అంటే ప్రాంతంలో ఎవరికి ఎలాంటి భాష వచ్చో మెజారిటీ ఆఫ్ the పీపుల్కి ఏ భాష వినసొంపుగా అర్థం చేసుకునేటట్టుగా ఉంటుందో ఆ భాషలోనే ఎస్సే అనేది రాయాలి. అలాగైతేనే మనం చేసినదంతా కరెక్ట్ అవుతుందని చెప్పి రాస్తే సరిపోతుంది ఈ లెసన్ గురించి, ఓకేనా.